Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ వీడియో అయితే సండే రోజు వీడియో అనమాట. ఇంకా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అయితే ఇంకా ఈ వీడియో దగ్గరికే పోలే, ఇంకా ఎడిటింగ్ చేయలేను, వీడియో అప్లోడింగే చేయలేను అనమాట. ఇంకా ఈ రోజుకైతే వీలయ్యింది. వారం రోజులు అవుతుంది ఇంచుమించు వీడియో తీసైనా కానీ కూడా. ఈ మధ్య అదేందో ఏమో కానీ ఏ వీడియో తీయాలో ఏం చేయాలో ఏమీ అర్థమవుతలేదు అనమాట. ఇంకా మీకు చూపించడానికి అన్నీ చూపిస్తే అన్నీ రొటీన్గా అనిపిస్తున్నాయి అనమాట. అంటే నేను పెట్టిందే పెడితే ఇంకా ఎప్పటికీ ఒకటే తిరిగి ఏం పెడదాము అన్నట్టుగా ఆలోచనతోటి ఏం వీడియో తీయాలో కూడా అర్థమవుతలేదు. అయితే ఈ మల్లె చెట్టు కిందికి ఇట్లా ఎందుకు వేసిర్రు అంటే ఇది అయితే వెయిట్ అయితే చాలా ఎక్కువైపోయింది. ఇంకా అది అయితే ఇంకా కట్టిన తాన ఉండలేదన్నమాట. మొత్తం కూడా సైడ్కి అయితే బెండ్ అయిపోయింది. ఇంకా ఇది రోడ్డుకుంది కదా, ఊడిపోయి ఓవర్ పైన పడితే బాగుండదు అన్నట్టుగానైతే ఇంకా వీళ్ళు ఏం చేసిర్రంటే అది ఇంకా మొత్తం కూడా ఇప్ప తీసేసి ఇంకా రోడ్డు పైనకైతే వేసేసి ఆ కొమ్మలన్నీ కూడా ఇట్లా రిమూవ్ చేసేసిర్రు అనమాట. అప్పుడు అయితే ఇంకా లైట్ వెయిట్ అవుతుంది కదా, అన్నీ కూడా తీసేసి ఇంకా ఓన్లీ కట్టెలు మాత్రమే, అంటే ఇట్లుంటాయి కదా, ఏమంటారు, అంత ఆకులు పోయిన తర్వాత వీటిని మాత్రమే ఇంకా మళ్ళీ పైనకైతే కట్టేసారు అనమాట. ఇంకా మళ్ళీ ఒక 2 నెలల్లో కొత్త ఇగురు వస్తుంది అని చెప్పి అయితే అట్లా కట్టేసిర్రు. కానీ ఇంకా ఏదో అదంతా కూడా పోయిన తర్వాత కొంచెం ఒక వారం వరకు బోడ బోడగా అన్నట్టుగానే అయితే అనిపిస్తుంది కదా, అట్లనే అనిపించింది అనమాట. ఇంకా చెట్టుతోటి అయితే ఇల్లంతా నిండిపోయినుండే. ఇంకా చెట్టు పోవడం సరిపోయేసరికి అయితే ఇంకా అట్లా అయిపోయింది అనమాట. ఇక్కడ నేను సండే రోజు ఆ రోజు మా ఆయన చికెన్ తీసుకొచ్చిండు. నేను చికెన్ కర్రీ వండి పెట్టిన తర్వాత రైస్ కూడా వండిన తర్వాత మళ్ళీ రొట్టెలు కావాలి కావాలి అంటే అప్పటికప్పుడైతే ఇంకా మళ్ళీ ఇంకా జొన్న రొట్టెలు అయితే చేస్తున్నాను అనమాట. నేను చేస్తుంటే మా బాబు అయితే ఒకటే తీరుగా బాగా సతాయిస్తుండు. ఇంకా ఆయనకు కొంచెం లైట్గా కోల్డ్ స్టార్ట్ అయింది, ఇంకా దగ్గుతుండనమాట. ఇంకా ఆ టైంలో ఇంకా ఆయన ఎక్కువ ఏడిపించిండు అనుకో, ఇక మరీ టూ మచ్ ఏడుస్తాడు. ఆయనకు హెల్త్ బాగాలేని టైంలో మనం కొంచెం ఏదైనా ఆయన చెప్తే వినకుండా మనకు నచ్చింది మనం చేసినట్టుగా ఆయనను పట్టించుకోకుండా ఉంటే ఆయన మాత్రం గట్టి గట్టి ఏడ్చుకుంటే ఇక అసలు కంట్రోల్లో ఉండడు అనమాట. ఇక అంతగానం ఏడిపించి మళ్ళీ మనం టెన్షన్ పడడం ఎందుకు అన్నట్టుగానైతే ఇక ఆయన అయితే తీసి అయితే పైన కూర్చోబెట్టుకుని ఉంటారనమాట. ఎందుకంటే ఆయన అంటే ఇంకా రొట్టె మర్రేస్తూ ఉంటాడంట. ఇంకా సరాతం అందుకే పట్టుకున్నాడు అనమాట చేతిలో. ఇది చేసే బాధ్యత నాది, రొట్టెలు మర్రేసుడు మా కొడుకు బాధ్యత అనమాట. చూడండి, నేను చేస్తా అంటే కూడా నాకు ఇస్తలేడు ఒక్కొక్కసారి, అట్లుంటుంది అనమాట పిల్లలతో అయితే పని. ఇంకా ఇది సండే రోజు వీడియో. ఆల్రెడీ ఇక్కడ కర్రీ అయిపోయింది, ఇంకా రైస్ అయిపోయింది. ఈ రొట్టెలు ఒకటి బ్యాలెన్స్ ఉన్నాయన్నమాట. ఇవి చేసుకొని ఇంకా స్నానాలు అన్నీ అయిపోయిన తర్వాత తిందాము అన్నట్టుగానైతే ఈ ఫస్ట్ అయితే వంట చేసుకుంటున్నాను అనమాట నేనైతే. నాకు పాత కస్టమర్ ఒకరైతే ఫోన్ అయితే చేసిరనమాట. చేసి ఈ అక్క మీరు ఎక్కడున్నారు చెప్పండి అని అయితే అడిగింది. అడ్రస్ అయితే చెప్పిన ఉంటే, కాకపోతే ఇంకా అక్కడికి ఇక్కడికి చాలా దూరం ఉంటుంది కదా, అట్లుండడంతో అక్క నేను అంత దూరం రాలేనక్క అనేసి అయితే అన్నదనమాట. ఇంకా సరే తీరా చేసేది ఏం లేదు, నీకు ఎక్కడన్నా నచ్చితే అక్కడ ఇచ్చుకో అని అయితే అన్నుంటారనమాట. కొంచెం డిసప్పాయింట్ అయిపోయింది అనమాట. అంటే ఆమెది ఈ ఊరు కాదు, వాళ్ళ అమ్మ వాళ్ళది ఈ ఊరు.
నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత, నేను ఇక్కడికి వచ్చిన తర్వాతనే పరిచయం అయిందనమాట. ఆమె అమ్మ వాళ్ళ ఇంటికి ఎప్పుడు వస్తే అప్పుడు నాకైతే ఇంకా బట్టలు అయితే తీసుకొచ్చి ఇస్తుండే. అంటే ఆమె ఎప్పుడైనా సరే స్టిచ్చింగ్కి ఇక్కడనే వాళ్ళ అమ్మ వాళ్ళ దగ్గరనే కుట్టించుకుంటుండేనంట. వచ్చిన ప్రతిసారి కనీసం ఒక మూడు నాలుగన్నా స్టిచ్చింగ్ అయితే చేయించుకుంటుండే అనమాట. అయితే ఫోన్ చేసి నేను అంత దూరం రాలేనక్క, బండి కూడా లేదు అని అయితే అన్నది. సరే తీరా నీ వేరే వాళ్ళు ఎవరన్నా ఉంటే చూసుకో మరి, నీకు నచ్చితే ఇయ్యి అని అయితే చెప్పినుంటానమాట. ఇంకోసేపటి వరకు అదే ఇంకా మాట్లాడడం అయిపోయింది. అంటే ఇంకా అక్క అంత దూరం పోయిర్రు ఇట్లా అట్లా ఇట్లా అని అయితే కొద్దిసేపు మాట్లాడింది. తర్వాత సరే తీ అక్క, ఇంకా చేసేది ఏం లేదు, ఇంకా వేరే వాళ్ళకి ఎవరికైనా ఇచ్చి చూస్తా మరి, మంచిగా కుడతారేమో అన్నట్టుగానైతే అన్నదనమాట. అట్లుంటుంది. అంటే ఇంకా మన కొంచెం చేతి అలవాటు అయిపోయింది కదా, మన బట్టలు మన స్టిచ్చింగ్ చేయడం అలవాటు పడిపోయారు కదా వాళ్ళు. ఇంకా వేరే వాళ్ళకి ఇవ్వాలంటే కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే అక్కడ అలవాటు కావడం. అంటే నేను పర్ఫెక్ట్గా కుడతానని కాదు, అక్కడ అట్లుంటుంది అనమాట. ఒక దగ్గర మనం ఎప్పటికీ కుట్టించుకుంటే అదే అదే తీరు ఉంటుంది అనమాట. ఇంకా ఆ వారికి నచ్చినట్టుగా అనిపిస్తుంది. ఇంకా తర్వాత ఇంకా మళ్ళీ వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వేరే వాళ్ళ దగ్గర కుట్టించుకోవాలన్నా కూడా కొంచెం ఆలోచిస్తూ ఉంటారు అనమాట ఎవరైనా కానీ కూడా. ఆమెనైతే సేమ్ అదే రకంగానైతే మాట్లాడింది. అక్క మీరు అంత దూరం పోయిర్రు, ఇప్పుడు నేను రావాలంటే రాలేను, ఎట్లా ఇప్పుడు నా దగ్గర ఒక రెండు మూడు ఉన్నాయి, ఒక డ్రెస్ కుట్టాలి, ఒక మూడు బ్లౌజులు కుట్టాలి అని అయితే అన్నది. ఇంకా సరే చేసేదేం లేక ఇంకా నేనైతే సైలెంట్గానే అయితే ఉన్నా. ఇంకా ఇదిరా పరిస్థితి, నీ ఇష్టం, రావాలనుకుంటే రా మరి అని అయితే అన్నా. ఇంకా లేదక్క నేను అంత దూరం అయితే రాలేను అని అయితే చెప్పింది అనమాట. ఇంకా సరే అని చెప్పి అయితే ఇంకా వేరే వాళ్ళ దగ్గర స్టిచ్చింగ్ చేయించుకోమని నేను కూడా చెప్పేసి ఉంటాను అనమాట. ఇంకా అట్లుంటుంది టైలరింగ్ అంటే. ఈ జొన్న రొట్టెలు చేయడం అయితే నాకు అసలు రానే రాకపోతుండే అనమాట. ఒక్క రొట్టె చేయడానికి అయితే చాలా కష్టం పడుతుంటే, అంటే ఇక దుడ్డుగా వస్తుండే, ఇక మళ్ళీ మనం ఇట్లా రొట్టె చేస్తుంటే మధ్యలోకే ఇట్లా ఇచ్చుకుపోయినట్టు అవుతుండే, అంత నీట్గా రాకపోతుండే అనమాట. మస్తు సార్లు ట్రై చేసిన దీని గురించి అయితే. ఇంకా నాకంటే తినడం అయితే ఇష్టం ఉండదు, మా ఆయన కోసం మాత్రమే నేర్చుకున్నాను అనమాట ఇది. ఇంకా నా కోసము అన్నట్టుగా కాకుండా మా ఆయనకి ఇష్టము, మళ్ళీ ఆయనకు కంపల్సరీగా రొట్టె తినాలి అని చెప్పి అయితే ఆయన కోసం మాత్రమే నేర్చుకున్నా. ఇది నేర్చుకోవడానికి కూడా నాకు ఇంకా చాలా టైం అయితే తీసుకుంది. మళ్ళీ ఇప్పటికీ కూడా నాకు పర్ఫెక్ట్గా వస్తుంది అన్న విషయం అయితే నేను చెప్పను, ఎందుకంటే ఇంతకన్నా మంచిగా చేసేటోళ్ళు కూడా ఉంటారు, సన్నగా పెద్దగా కూడా చేస్తారనమాట. నాకైతే ఇంకా ఇది సరిగ్గా వస్తలేదు, అంతంత మాత్రమే. ఒకప్పుడైతే నాకు ఇది కరెక్ట్గా రాక, నేను చేయడం కరెక్ట్గా రాక ఎట్లా చేస్తుంటంటే దీంట్లో కొంచెం మైదం పిండి వేసుకొని ఇంకా అది మనం సేమ్ చపాతీ పిండి అయితే ఎట్లయితే విసుకుతుంటేమో సేమ్ అదే ప్రాసెస్ని అయితే పిసుక్కొని దాన్ని అయితే ఇంకా చపాతీ చేసినట్టుగానే చేస్తుంటాను అనమాట. కానీ అంత అది కూడా బాగానే వస్తుండే. కానీ నాకు ఎందుకో అట్లా చేసినా కానీ కూడా ఇంకా నాకు మనసు కనిపిస్తుండే, ఇట్లా గెలిచి అట్లా చేయడమే నేర్చుకోవాలి అన్నట్టుగానైతే అనుకుంటా ఉంటుంటా అనమాట. ఇంకా సరే అని చెప్పి ఒకసారి ఏం చేసిండంటే ఇంకా వేడి నీళ్ళు అయితే వేడి చేసుకొని బాగా మరగనిచ్చిన తర్వాత వేడి చేసుకొని ఇట్లా దాన్ని కొద్దిసేపు పిండి కలిపి పెట్టుకొని దాంట్లో ఇంకా మళ్ళీ కొంచెం మైదం పిండి వేసుకొని పిసికి పక్కకు పెట్టుకొని ఒక్కసారి ట్రై చేయడానికి ట్రై చేద్దాము అన్నట్టుగానైతే చేసిన. చేస్తే అంత సన్నగానైతే రాలేదనమాట, ఇంకా దుడ్డుగానే వచ్చింది. సరే తీపోయేదేముంది, నెక్స్ట్ టైం కొంచెం సన్నగా వస్తుండొచ్చు అన్న ఆలోచనతో అయితే ఇంకా అప్పుడప్పుడు అప్పుడప్పుడు అయితే ఇట్లా చేయడానికి అయితే ట్రై చేస్తూ ఉన్నాను అనమాట. అంత పర్ఫెక్ట్గా రాకున్నా కానీ కూడా పర్లేదు, నాకైతే కొంచెం బెటర్గానే వచ్చినట్టుగానే అయితే అనిపించింది అనమాట. ఇంకా ఆ రోజు ఇంకా పని మొత్తం కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా తినేసినాము. తినేసిన తర్వాత ఇక్కడనైతే మా బాబు అయితే పడుకుండు, మా ఆయన అయితే లేడనమాట. ఇంకా బయటకి ఇంటి దగ్గరికి అయితే పోయిండు, మా చరణి కూడా అక్కడికే పోయింది. సరే అని చెప్పి డ్రెస్ అయితే ఒకటి ఆల్ట్రేషన్ ఉన్నదనమాట. ఇదైతే హైట్ అయితే ఎక్కువ అయిపోయింది అనమాట, ఎక్కువ అయిపోయింది. దీన్ని అయితే ఇంకా హైట్ని తగ్గించుకోవాలి. ఎట్లా తగ్గించుకోవాలో ఫస్ట్ అయితే నాకు అర్థం కాలేదు. ఎందుకంటే కింద బార్డర్ వచ్చింది, ఆ బార్డర్ని కట్ చేస్తే లుక్కే పోతుంది డ్రెస్కి, అంత మంచిగా ఉండదు కదా. అట్లా అని చెప్పి కింద ఏదైతే బార్డర్ ఉందో ఆ బార్డర్ని అయితే ఫస్ట్ కట్ చేసుకొని అయితే పక్కకైతే పెట్టేసుకుని ఉంటాను అనమాట. పెట్టుకున్న తర్వాత ఇక మీది అయితే ఏదైతే ఉంటుందో అది ఒకసారి చెక్ చేసుకున్నా. చెక్ చేసుకొని ఇంకా కొంచెం అయితే తీసేసిన ఉంటాను అనమాట. ఇంచుమించు ఒక 7 ఇంచెస్ వరకు అయితే కట్ చేసేసినాం. మధ్యలో ఉన్న క్లాత్ని కట్ చేసేసుకొని ఇంకా మళ్ళీ ఆ బార్డర్ని అయితే జాయింట్ అయితే చేసుకోవాలన్నమాట. అట్లా చేసుకుంటున్నా. కానీ ఇక్కడ చూసుకోవాలి, ఇంకా నేను డబల్ ఒకటేసారి ఒకదానిపైన ఒకటి వేసుకుంటే కొంచెం ఇట్లా కింద బార్డర్ అనేది కట్ అయిపోయింది అనమాట. అందుకే ఇట్లా సపరేట్ సపరేట్గా ఇంకా సింగిల్గానైతే కట్ చేస్తున్నాను అనమాట. అయితే నా దగ్గరికి కొత్త కస్టమర్, అంటే ఇక్కడ నేనున్న ప్లేస్లో వచ్చిన కొత్త కస్టమరు వచ్చిందనమాట. నా దగ్గరికి ఒక శారీ తీసుకుని అయితే వచ్చింది స్టిచ్చింగ్ కోసము అని చెప్పి. అయితే ఆ కస్టమర్కి రేట్లు కూడా అన్నీ తెలుసు అనమాట. అబద్ధం చెప్పింది నాకు. ఇంకా ఇట్లాంటి వాళ్ళు ఉంటారు అన్నట్టుగానైతే ఫస్ట్ టైం అనిపించింది అనమాట. అబద్ధం చెప్పింది, ఏమని అబద్ధం చెప్పిందంటే, ఆమె బ్లౌజ్ తీసుకొని వచ్చినప్పుడు ఇంకా మీరు కుడతారు కదా, ఎంత అమౌంట్ తీసుకుంటారు అంటే, ఫస్ట్ నేను అమౌంట్ గురించి అయితే ఏమీ చెప్పలేదు. ఫస్ట్ టైం వచ్చిన కస్టమర్ కదా అని చెప్పి అయితే అమౌంట్ గురించి ఏం చెప్పకుండా కుడతాను అనేసి అయితే చెప్పి లోపలికి రమ్మని చెప్పి ఇంకా నేనైతే తీసుకుని ఉంటాను అనమాట. తీసుకున్న తర్వాత ఇంకా మీరు ఇంతకుముందుకు కుట్టించుకుంది ఎక్కడ కుట్టించుకురు అని అయితే అడిగిన ఉంటే, పలానా ప్లేస్లో కుట్టించుకున్నాము అని అయితే చెప్పారు. సరే అక్కడ అమౌంట్ ఎంత తీసుకుర్రు అనేసి అడిగిన ఉంటే, అయితే ఓన్లీ 120 రూపీస్ తీసుకున్నారు అని అయితే అబద్ధం చెప్పింది అనమాట. అసలు ఇక్కడనైతే 120 అయితే అస్సలు లేనే లేదు. ఓన్లీ 150, ఎవరో ఒకరు 150 తీసుకుంటారు. మొత్తం 180, 200 అయిపోయిందనమాట రేట్ అయితే. అయితే ఆమె 120 అన్న విషయం అబద్ధం చెప్తుంది. అంటే నేను కొత్తగా నేర్చుకుంటున్నామో, ఇప్పుడే స్టార్టింగ్లో కుడుతున్నానేమో, నాకు అసలు ఏది తెలియదేమో అన్నట్టుగా ఆమె ఉంది. సరే అయితే నేను కూడా అట్లనే ఉందాము అన్నట్టుగా నేను కూడా ఏమీ తెలియనట్టుగానే రేట్ల గురించి అడిగినా. అయితే అంత రేటు తక్కువ అని చెప్పింది.
లేదు అంత కాదా అంటే నేను కుడతా అనేసి అయితే చెప్పిన ఉంటాను అనమాట. నేను ఎప్పటి నుంచో కుడతా, అంత కాదు, 180 తీసుకుంటారు ఇప్పుడు అందరూ, 180 అయితే స్టిచ్చింగ్ చేస్తా, లేదంటే లేదు అని అయితే చెప్పిన అనమాట. స్టార్టింగ్లోనే అంటే రఫ్గా చెప్పకుండా స్మూత్గానే రేటు గురించి అయితే చెప్పేసి ఉంటారు అనమాట. చెప్పేస్తే ఆమె లేదమ్మా నేను 120కే కుట్టించుకుంటా, ఈడనే కుట్టించుకుంటా అని కొంచెం ఇక నిజంగానే కుట్టించుకున్నట్టు ఈమె నిజంగానే ఇచ్చినట్టుగానే చెప్పింది. సరే అని చెప్పి నేను రీసెంట్గా కూడా ఒక వీడియోలో కూడా చెప్పిన, మన దగ్గరనే ఇంకొక టైలర్ కూడా ఉంది అని చెప్పి తన దగ్గరికి అయితే తీసుకుని అయితే పోయిన ఉంటే, ఎందుకంటే ఆమె కూడా బయటనే ఉంది, చూసింది. మరి ఆమె కస్టమర్ అన్న విషయం నాకు తెలియదు కదా, ఆమె కస్టమర్ కూడా కాదంట, ఆమె కొత్తగా వచ్చిందంట. సరే ఒకవేళ ఆమె కస్టమర్ ఏమో మళ్ళీ మనకు ప్రాబ్లం అవుతుంది అని చెప్పి, అక్క మీరు అమౌంట్ ఎంత తీసుకుంటారు అక్క స్టిచ్చింగ్కి అని చెప్పి అయితే ఆమె దగ్గరికి డైరెక్ట్గా వెళ్ళిపోయినా. ఎందుకంటే ఈమె ఖచ్చితంగా చెప్తుంది 120 అని, ఎందుకంటే మళ్ళీ నేను ఆమెకు ఉన్న నేను 120 తక్కువ తీసుకున్నాను అనుకో, అదే అలవాటు అవుతుంది అనమాట. అందరికీ అదే రేట్ ఏమో అన్నట్టుగా అందరూ అనుకుంటారు, 120 తీసుకుంటుంది ఈమె అని అందరూ అనుకుంటారు. ఆమె నా పైనకు వస్తుంది కదా, నేను అమౌంట్ ఇంత తీసుకుంటే మీరు ఎందుకు అంత తక్కువ తీసుకుంటారు, కస్టమర్స్ని ఇంకా మలుపుకోవడానికి ఇవన్నీ చేస్తుర్రు అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు కదా. అట్లాంటి ప్రాబ్లమ్స్ రావద్దు అని చెప్పి అయితే నేను ఆమె దగ్గరికి అయితే వెళ్ళిపోయిన ఉంటాను అనమాట. వెళ్ళిపోయి అక్క మీరు బ్లౌజ్కి అమౌంట్ ఎంత తీసుకుంటారు అని అయితే ఇంకా ఈమె ముందే అడిగేసినాం. అయితే 200 తీసుకుంటున్నాను అయితే ఆమె చెప్పింది. టైలర్ అక్క చెప్పేసింది 200 తీసుకుంటున్నాను. చూసిరా నేను ఇంకా 20 రూపీస్ తక్కువనే చెప్పినా కదా, మరీ తక్కువనైతే చెప్పలేను కదా, అట్లా అబద్ధం ఆడడం చాలా తప్పు కదా అంటే, లేదు ఆడ అందరినీ తీసుకుంటారు అంటే ఏడే ఆమెనే చెప్పింది ఇక ఆమెకు ఆన్సర్, ఏ లేదు అంత తక్కువ ఎవ్వరు తీసుకోరు, అది ఒకప్పుడు నేను ఒక 3-4 ఏళ్ళ కింద అట్లా 120 తీసుకురు, కానీ ఇప్పుడైతే ఎవరు తీసుకుంటలేరు, 150 కూడా తీసుకుంటలేరు, మొత్తం అందరూ 180, 200 తీసుకుంటారు ఖచ్చితంగా, అంతా కూడా అదే రేటు నడుస్తుంది ఇప్పుడు అని అయితే గట్టిగా చెప్పేసింది అనమాట. ఆ అక్కనే చెప్పింది ఆన్సరు. ఇంకా సైలెంట్గా ఆమెకు అర్థమైపోయింది. ఇక అర్థమైపోయి సరే సరేరా కుట్టనైతే కుట్టు అనేసి అయితే అన్నదనమాట. అట్లుంటుంది అనమాట. స్టార్టింగ్లో కొంచెం చూస్తారు, ఎందుకంటే మనం స్టార్టింగ్లోనే కొంచెం అంటే మొహమాటానికి పోయి అరే ఏమనుకుంటారు ఏమో అన్న ఆలోచనతోటి మనం తక్కువ రేటుకు వాళ్ళు ఎంత అంటే అంత గుట్టించేసినాం అనుకో, అది ఇప్పటికీ అది ఇంకా స్టాంప్ వేసినట్టు పడిపోతుంది అనమాట. మళ్ళీ తర్వాత మనమే బాధపడాల్సి వస్తుంది. ఇప్పటి నుంచే కూడా మనము ఉద్దరియడం అయితే అసలు అలవాటు చేసుకోవద్దు. నేనైతే కుట్టేది వారానికి ఒకసారైనా సరే ఉద్దరియద్దు అన్నట్టుగానే అనుకుంటున్నాను అనమాట. అట్లా చేస్తేనే కొంచెం మనకు బాగుంటుంది. Thank you for watching. Bye bye.